కొండపాక లో విద్యుత్ అధికారుల పొలంబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. కొండపాక లో విద్యుత్ అధికారులు ఆఫీసులను విడిచి నేరుగా విద్యుత్ వినియోగదారులను మరియు ముఖ్యంగా రైతులను కలిసి ప్రమాదాల కోసం వివరించారు. ఇక విద్యుత్ సరఫరా నాణ్యత, విద్యుత్ అంతరాయాలు కూడా ఇలాంటి విషయాలపై వివరాలు తెలుసుకొని విద్యుత్తును సంబంధించి వారికి ఉన్న ఇతర ఇబ్బందులను తెలుసుకొని విద్యుత్ అధికారులు సమస్యలను పరిష్కరించడానికి కార్యాచరణ రూపొందించారు. ఇక రైతులకు విద్యుత్ ప్రమాదాలపై అవగాహన కల్పిస్తూ కరెంటు వైర్ల నుండి, ట్రాన్స్ఫార్మర్ల నుండి తమకు తాము ఎలా వాడుకోవాలో అవగాహన కల్పిస్తూ మోటార్ స్టాఫర్ల వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియపరిచి మోటార్ మరియు ఇతర పంపు సెట్లు ఎర్తింగ్ చేసి విద్యుత్ ప్రమాదాల నుండి తమను ఎలా కాపాడుకోవాలో అవగాహన కల్పించారు. ఇక మోటార్లకు కెపాసిటీలు బిగించడం పట్ల కలిగే లాభాలను వివరించడం, వీలైతే వారికి కెపాసిటీ బిగించి దాని యొక్క లాభాలను ప్రాక్టికల్గా చూపించారు. ప్రమాదభరితంగా ఉన్న విద్యుత్ లైన్లు కూడా తక్కువ ఎత్తులో ఉన్న డిటిఆర్ గద్దెల వివరాలను కూడా కంచెల పట్ల ప్రమాదాల లాంటి వాటి వల్ల అవగాహన కల్పించడం మరియు టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా డిపాజిట్ల వారికి ప్రమాదం కల్పించే విధానాన్ని వివరంగా చెప్పారు. ఆయా ప్రాంతాలలో రైతులను ఆహ్వానపరుస్తూ వంగిపోయిన విద్యుత్ స్తంభాలను సరిచేయడం, వాటి బదులుగా ఉన్న లైన్లను సరిచేయడం, ఎల్జీ స్పెషల్ బిగించడం, డిటిఆర్ వద్ద ప్రమాదభరితంగా ఉన్న ఎర్త్ పైపులను ఎర్త్ వైర్ అక్కడే వారి సమక్షంలోనే సరిచేయడం, తక్కువ ఎత్తులో ఉన్న ట్రాన్స్ఫర్లను ఫీజులు వీలైతే వెనువెంటనే లేదా ఆ మరుసటి రోజు సరిచేయడం, ప్రమాదభరితంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్లకు సంబంధించిన వైర్లను కూడా సరిచేయడం, ఏపీ స్విచ్లను కూడా హెల్దీ ఫీజులను కూడా మార్చడం, రిపేర్ చేయడం, డిటిఆర్లలో లోడు బ్యాలెన్స్ చేయడం, మొదలగు పనులను సరిచేయడం పొలాల బాట ముఖ్య ఉద్దేశం. ఇక ఈ కార్యక్రమంలో ఏఈవి సూర్వేశ్వర్ చారి, అదేవిధంగా line inspector M Anand, assistant linemen MD Yakub Pasha, లైన్మెన్లు కాంతాల సమరెడ్డి, అదేవిధంగా కాసర్ల వీరస్వామి, పల్లె కుమార్, ఇక కాంగ్రెస్ ఎస్సీసీల మండల అధ్యక్షులు ఈదుసూరి పైడి కుమార్, రైతులు కాసర్ల అనిల్ కుమార్, దాట్ల రవి, నల్లగాస రాజయ్య, దాట్ల సమ్మయ్య, అదేవిధంగా మీరాల శ్రీను, దొండపాటి సంపత్ రెడ్డి, కన్నవేని సమ్మయ్య, సల్పాల సమ్మయ్య, సారయ్య, మేడివులి సైదయ్య, కన్నవేని సారయ్య తదితరులు పాల్గొన్నారు.
లో వోల్టేజ్ ప్రాబ్లం ఉన్నా, ఏమన్నా ఇట్లాంటి కిందికి వైర్లు ఉన్నా అట్లాంటివన్నీ మా దృష్టి తీసుకొస్తే ఈ కార్యక్రమంలో మేము చేసి పెట్టుకుంటాం. మేము సహకరించిన అందరికీ
ట్రాన్స్ఫార్మర్ మార్చారా? ట్రాన్స్ఫార్మర్
ఓవర్లోడ్ ట్రాన్స్ఫార్మర్ కూడా చేస్తాం. ట్రాన్స్ఫార్మర్స్ కానీ మేము ఐడెంటిఫై చేసుకుంటాం.
మీరు అప్లికేషన్ రాసింది అంటాను.
మా లైన్ మెన్, లైన్ ఇన్స్పెక్టర్ వాళ్ళు ఓవర్లోడ్ ఐడెంటిఫై చేస్తారు, మాకు ఎప్పటికప్పుడు చెప్తారు,
మీరు అంటే సార్ ఇలా అప్లికేషన్ అయితే మీరు ఐడెంటిఫై చేసుకో.
మేము చేసి చెప్తాము.
దుబ్బకు కూడా వేసారు, నాలుగు పోలేం వేసారు.
ఇంకోటి మిడిల్ పోల్స్ వేసే ముందు ఏంటంటే మీరు కొంచెం మాకు ఒక 15 రోజులు వ్యవధి ఇవ్వాల్సి వస్తుంది.
లూజ్ వైర్లు ఉంటే.
ఇక మీరు ఇట్లా కోసిర్రు అంటే 10 రోజులలో మళ్ళీ నీళ్ళు పట్టిందంటే నా పూలు ఏరికి రాదు, మళ్ళీ నెక్స్ట్ క్రాప్ దాకా అట్లే ఉంటుంది. ముఖ్యంగా మీరు కెపాసిటర్ పెట్టుకోవాలి. ఆ వైర్లు కానీ ఎక్కడ పడితే అక్కడ స్టాండర్డ్ వైర్లు పెట్టుకొని వాడాలి. మామూలుగా ఈ జాయింట్లు పెట్టుకొని అవి పెట్టుకొని ఇట్లా కొండలు వేసుకుని అట్లాంటివి చేయొద్దు. మీరు ఏమైనా ఉంటే వైర్లు తెచ్చుకొని మా వాళ్ళు పూలైనా కలుపుతారు, నీట్గా మీకు ఉంటుంది.